శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గోవిందరాజు 7337226830.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 ఏప్రిల్ 13 ఆదివారం రోజున రాత్రి 9:45 తర్వాత సింహరాశి వారికి జరగరానిది జరగబోతుంది. వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ రాశివారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా వీరు గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అలాగే జీవితంలో వీరిని నిందలు, ఆరోపణలు ఎక్కువగా బాధించినప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం అర్థం చేసుకొని వీరు ముందుకు సాగుతూ ఉంటారు. జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. ఈ 2025 ఏప్రిల్ 13 ఆదివారం రోజు రాత్రి 9:45 తర్వాత ఈ సింహరాశి వారికి మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక మహిళ వల్ల మీరు ఒక సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త పడండి. అంటే తను కావాలని చేయకపోయినా సరే తన వల్ల తనకు సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో పెద్ద గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ కుటుంబ సభ్యులకు సపోర్ట్ చేయడం మంచిదే, అయినప్పటికీ గొడవలు తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అంతేగాని తనకే సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో బయటి వ్యక్తులతో మీరు ఆవేశపూర్వకంగా మాట్లాడడం మీకు సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో ఈ రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మిగిలిన విషయాలు చూసినట్లయితే వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితానికి సంబంధించి కీలక నిర్ణయాలు మీరు తీసుకోబోతున్నారు. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా శుభదాయకమైన ఫలితాలు ఇవ్వబోతుంది. అలాగే ఈ రాశిలోని ఉద్యోగస్తులకు అనుకూల ఫలితాలే రాబోతున్నాయి. ఉద్యోగ జీవితంలో కొన్ని మెలకువలు కూడా నేర్చుకుంటారు. ఉద్యోగ జీవితంలో మీరు ఇదివరకు చూడనటువంటి ఒక మంచి ప్రశంసలు మీరు పొందబోతున్నారు. మీ పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. శ్రమకు తగిన ఫలితం కూడా మీకు లభిస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం మీ భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక కులవృత్తులు చేస్తున్న వారు మీ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే మీ వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి కూడా సానుకూల ఫలితాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఇక విదేశాల నుంచి స్వదేశానికి రావడానికి ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం పోలీసులతో మీకు వాగ్వాదం జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు అవసరం లేని ఒక గొడవలో మీరు తల దూరిస్తే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఈ రాశివారు నిత్యం శని భగవానుని ఆరాధించాలి.
ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే శని భగవాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిందించకూడదు. శని స్తోత్ర పారాయణం చేయండి. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్త్రం కానీ వస్త్రాలు కానీ పేదలకు దానం ఇవ్వండి. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించినట్లయితే ఖచ్చితంగా మరిన్ని శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, 2025 ఏప్రిల్ 13 ఆదివారం రోజున సింహరాశి వారికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.